18 సంవత్సరాలు దాటిన ప్రతి మహిళ ప్రతి నెల 1500 రూపాయలు తీసుకున్నారా లేదా అని ఆలోచించండి. అమ్మ ఒడి కింద ఇంట్లో ఉన్నటువంటి ప్రతి వాళ్లకు 15,000 రూపాయలు తీసుకున్నారా లేదా అనేది ఒకసారి ఆలోచించండి. అదేవిధంగా రైతాంగానికి రైతు భరోసా కింద యంత్రం ఇచ్చే 6,000 కాకుండా 14,000 కలిపి 20,000 రూపాయలు రైతు భరోసా కింద తీసుకున్నారా లేదా అని చెప్పి రైతాంగాన్ని కూడా ఆలోచించండి. అదేవిధంగా ఈరోజు వాళ్ళు చెప్పారు, డిఎస్సి లేదు, జాబ్ క్యాలెండర్ లేదు, రాజధాని లేదు, పోలవరం లేదు, తుంగభద్రా నదికి పూర్తి స్థాయిలో కొల్లగొట్టారు. ఈరోజు ఇక్కడనే మురికి నీళ్ళు వస్తున్నాయంటే దానికి కారకులు ప్రజలలో చైతన్యం లేక, అక్కడ ఉన్నటువంటి మిషన్లను నిలబెట్టలేక, మీకు సరైన నాయకత్వం లేక. ఎందుకంటే నా వయస్సు 25 సంవత్సరాలు ఉన్నప్పుడు నుంచి నేను రాజకీయాల్లోకి వచ్చాను. ఎందుకు వచ్చానంటే నాకు ఆస్తి పాస్తులు లేక కాదు, ఇక్కడ ఉన్నటువంటి కోడుమూరు నియోజకవర్గంలో ఒక నియంతలా పరిపాలిస్తున్నటువంటి దుర్మార్గులైనటువంటి ఈ కొత్తకోట కుటుంబం విజయభాస్కర్ రెడ్డి పేరు చెప్పుకొని ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇక్కడ ఉన్నటువంటి రైతాంగానికి ఒక్క ఎకరా నీళ్లు కట్టుకుంటే ఎల్ఎల్సి వస్తే బుడ్డల సంచులు వసూలు చేసినటువంటి కుటుంబం. ఆ కుటుంబం ముసుగులో బెలగల్ మండలంలో అరాచకాలు, దౌర్జన్యాలు విపరీతంగా ఉన్నప్పుడు బెలగల్ రాఘవరెడ్డి పోటీ చేశాడు. ఆ రోజు నా వయసు చిన్నదై ఉండొచ్చు, కానీ మా ఎదురులో మా కుటుంబం, మా తాతగారు కూడా ఎప్పటి నుంచో గ్రామాల్లో ఆధిపత్యమైన కుటుంబంలో ఉండి రాజకీయాల్లో ఉన్నటువంటి కుటుంబం. అదే ఒరవడితోనే ఇక్కడ రాఘవరెడ్డి పోటీ చేసినప్పుడు ఎవరైతే రక్షణగా ఉంటారో vishnuvardhan Reddy రక్షణ ఒకరిని తొలగించాలని జిల్లాలో 30 సంవత్సరాల కుట్రలు పన్నితే అందులో భాగంగా మీ అండగా ఉండడానికి మా కుటుంబం నుంచి నా కుమారుడు రాజవర్ధన్ రెడ్డి ఎంత ఎంత ఉన్నతమైన చదువు చదివినా కానీ మీ పక్షాన ఉండాలని వచ్చాడు. ఎందుకో భగవంతుడు చిన్న చూపు చూశాడు. భగవంతుడు ఆజ్ఞను మరి ఎందుకు జరిగిందో నాకైతే తెలియదు. ఆ ఆవేదనతో ఉన్నా కానీ ఒక సంవత్సరం ముందే ఎంపీగా నాగరాజు పేరును, అదేవిధంగా దస్తగిరి పేరును చెప్పడం జరిగింది. వాళ్ళకు భగవంతుని దయ వల్ల ఈ రోజు వచ్చింది. ఈ ఇద్దరి వల్ల అంటే ప్రత్యేకంగా కోడుమూరు నియోజకవర్గానికి ఈసారి అత్యధిక మెజార్టీతో తెప్పించి ఇదే కురుక్షేత్రంలో ఒక్కసారి యుద్ధం జరిగిన తర్వాత ఇంక యుద్ధాలు లేవు. అంటే దాని అర్థం ఏమిటంటే ఆ సంగ్రామంలో దుర్మార్గులంతా పోయి సుపరిపాలన రావాలంటే దస్తగిరిని ఎమ్మెల్యేగా, నాగరాజును ఎంపీగా గెలిపిస్తే.